ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జూన్ 24, 25, 26 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. నక్కతోక తొక్కినట్లే. ఈ అవకాశాల్ని అస్సలు వదులుకోవద్దు. ఈ రాశి వారి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరబోతున్నాయి. వీరికి అదృష్టం పట్టబోతుంది. కుంభరాశి వారికి రాహువు సంచారం వల్ల అవకాశాలు అభివృద్ధులను మీరు సాధించబోతున్నారు. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. అయితే ఈ కుంభరాశి వారికి మాత్రం అదృష్టం పట్టబోతుంది. వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. ముందుగా కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశి వారు పుట్టుకతోనే తెలివైన వారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. పట్టుదల, ధైర్యం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరిని మోసం చేయరు, కానీ వీరినే చాలామంది మోసం చేస్తారు. అయినా కానీ వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు డబ్బు ఆస్తుల కన్నా మానవత్వానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. స్నేహం కోసం వీరు ఎంతటి త్యాగాన్నైనా వీరు చేస్తారు. ఈ రాశి వారు చిన్న విషయాలకు చాలా బాధపడతారు. వీరు చిన్నప్పటి నుంచే కష్టాలను బాధలను ఎదుర్కొని ఇక ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి మాత్రం చాలా మంచి వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. కుటుంబాన్ని వీరు చాలా సంతోషంగా చూసుకుంటారు. అయితే ఈ రాశి వారికి ఆర్థికపరమైన సమస్యలు అనేవి అధికంగా ఉంటాయి. అయితే ఈ రాశి వ్యక్తులు పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశి వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు ఏ ఒక్కరు సహాయం చేయమని అడిగినా కానీ ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటారు. అయితే ఈ రాశిలో పుట్టిన వారికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా ఉంటాయి.
అలాగే ఈ రాశి వ్యక్తులు అలంకార ప్రియులు, చూడటానికి చాలా అందంగా నిండుగా ఉంటారు. అయితే ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని చూసి అందరూ మెచ్చుకుంటారు. కుటుంబ సభ్యులు కూడా వీరిని చాలా మెచ్చుకుంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే కష్టాలు అధికంగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 10 మందికి సహాయం చేస్తారు, కానీ వారు మాత్రం వీరిని మోసం చేస్తారు. నా అనుకున్న వాళ్ళు మాత్రం వీరిని ఎక్కువగా మోసం చేస్తారు. అయితే ఈ రాశి వారికి శత్రువులు కూడా అధికంగా ఉంటారు. వీరు బాగా ఉన్నారు, బాగా సంపాదిస్తున్నారు, వీరికేంటి అని ఎదుటివారు వీరిని చూసి ఈర్ష అసూయ పడతారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే వారి వల్ల నరదృష్టి కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి నరదృష్టి తగలడం వల్ల పనులు చేయబుద్ధి కాక నిరాశగా ఉండడం, అలాగే తలనొప్పి రావడం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే వీరికి తరచూ వస్తూ ఉంటాయి. అయితే ఈ రాశి వారు కుదిరితే ప్రతిరోజు దిష్టి తీసుకోండి. పెద్దవారితోనైనా ఆదివారం రోజున దిష్టి తీయించుకోండి. అయితే ఈ రాశి వ్యక్తులకు మాత్రం జూన్ 24, 25, 26 తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. వీరికి అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. ఎందుకంటే వీరికి ఈ టైంలోనైతే దైవం యొక్క పూర్తి అనుగ్రహం అనేది వీరిపై ఉండబోతుంది. వీరైతే అదృష్టవంతులు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయి వీరు అయితే అన్ని శుభ ఫలితాలను అయితే పొందబోతున్నారు. ఈ రాశి వారికి రాహు సంచారం వల్ల అవకాశాలు అభివృద్ధులను మీరు సాధించబోతున్నారు. ఈ టైంలోనైతే మీకు మంచి మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి. అయితే మీరు ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆగిపోయిన పనులు కూడా ఈ టైంలో పూర్తి అవుతాయి. మీ తెలివితేటలతో డబ్బు కూడా బాగా సంపాదిస్తారు. అయితే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు మాత్రం ఉద్యోగంలో ఉన్న వారికి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. దానివల్ల వారికి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా మీకు తీరిపోతాయి. ఈ రాశి వారికి మాత్రం ఈ టైంలోనైతే అన్ని శుభవార్తలే రాబోతున్నాయి. ఈ టైంలోనైతే ఏ నిర్ణయం తీసుకున్నా సరే మీరైతే పెద్దవారితో సంప్రదించండి. ఈ టైంలో మీకు మానసిక ప్రశాంతత కూడా లభించబోతుంది. అయితే వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అధిక లాభాలు రాబోతున్నాయి. దానివల్ల డబ్బు అనేది మీ చేతిలో నిలవబోతుంది. మీరు ఊహించని ధనాన్ని మీరు చూడబోతున్నారు. ఉద్యోగస్తులకు ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలోనైతే మీరు మంచి ప్రమోషన్లు కూడా పొందుతారు. అలాగే ఈ టైంలోనైతే జీతం కూడా పెరుగుతుంది. పెట్టుబడుల విషయంలో కూడా మీరు అధిక లాభాలను చూస్తారు. మీ యొక్క పెద్ద కోరిక అనేది ఈ టైంలో నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకైతే ఈ టైంలో సొంత ఇంటి కల నెరవేరుతుంది అని మనం చెప్పుకోవచ్చు. పెండింగ్లో ఉన్న పనులను కూడా మీరు పూర్తి చేస్తారు. ఏ వృత్తిలో ఉన్నవారైనా అధిక లాభాలను చూడబోతున్నారు. రానున్న రోజుల్లోనైతే మీరు అదృష్టవంతులు, ధనవంతులు కాబోతున్నారు. అయితే ఈ టైంలోనైతే మీ యొక్క సోదరి మనుల యొక్క సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. అయితే ఈ రాశి వారి యొక్క తలరాత మారబోతుంది. ఈ అవకాశాలను అస్సలు మీరు వదులుకోకండి. ఈ టైంలోనైతే మీకు ఉద్యోగ అవకాశాలు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అయితే మీరు గతంలో ఏవైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారో అవి మాత్రం ఈ టైంలో మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ టైంలోనైతే మీకు అవకాశాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ అవకాశాలను అస్సలు వదులుకోవద్దు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఈ టైంలోనైతే మీరు కొత్త ఆలోచనలతో ముందుకు సాగబోతున్నారు. సమాజంలో కూడా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం మీలో ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా మీరు నిర్ణయాలను తీసుకుంటారు. అలాగే మంచి లాభాలను కూడా మీరు పొందుతారు. మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితం కొత్తగా మారుతుంది. అయితే విద్యార్థులకైతే మంచి అవకాశాలు ఉంటాయి. వారు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. అయితే ఈ టైంలోనైతే ఈ రాశి వ్యక్తులు నిత్యం మీ యొక్క కులదైవాన్ని ఆరాధించండి. కులదైవం యొక్క అనుగ్రహంతో మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే పొందుతారు. దైవం యొక్క అనుగ్రహంతో మీరు విజయాలను సాధిస్తారు. పూర్వీకుల యొక్క ఆస్తి కూడా మీకు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. వారి వ్యాపారం గొప్పగా ఉండబోతుంది.